Andhra Pradesh deputy CM Pawan Kalyan ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పిన్నాపురం వద్ద నిర్మాణంలో ఉన్న గ్రీన్ కో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును pawan kalyan సందర్శించనున్నారు. ఉదయం 11:30 కర్నూలు ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లు అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తారు. 15,000 కోట్లతో 5,230 మెగావాట్ల సామర్థ్యంతో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ నిర్మాణం చివరి దశలో ఉంది. ఈ ప్రాజెక్టులో intake view point, power house దగ్గర నుంచి పరిశీలిస్తారు. రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టుపై అధికారులు Pawan Kalyan వివరిస్తారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పిన్నాపురం వద్ద నిర్మాణంలో ఉన్న గ్రీన్ కో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును Pawan Kalyan సందర్శించనున్నారు. ఉదయం 11:30 కర్నూలు ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లు అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తారు. 15,000 కోట్లతో 5,230 మెగావాట్ల సామర్థ్యంతో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ నిర్మాణం చివరి దశలో ఉంది. ఈ ప్రాజెక్టులో intake view point, power house దగ్గర నుంచి పరిశీలిస్తారు. రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టుపై అధికారులు Pawan Kalyan వివరిస్తారు.